బాపూజీ బాబు గురించి కూడా నాకు బాగా కొంచెం స్పృహ ఉండే. సో నాకు ఈ మధ్యకాలంలో మా మిత్రుడు, మా బంధువైతుడు బడుగు విజయ్ కుమార్ అని డైరెక్టర్, తను ఒక అంతకే ముందు అంతకంటే ముందు తమసోమ జ్యోతిర్గమయ సినిమా ఒకటి తీసిండు. ఆయన ఒక స్క్రిప్ట్ రాసుకొని వచ్చి, మామ ఇది మనం చేద్దామని చెప్పి నాతోటి ఒక సిక్స్ మంత్స్ నన్ను మోటివేట్ చేసిండు. సరే నా దగ్గర డబ్బులు ఎవరైనా ఆయన అంటే, లేదు అట్లా కాదు, చేయాలి తప్పకుండా, ఎవ్వరు ముందుకు వస్తలేరు, డబ్బులు ఉన్న అందరూ ముందుకు వస్తలేరు, నీకు ఆయన గురించి కొంచెం అవగాహన ఉంది, నువ్వు సోషల్ యాక్టివిటీస్లో బాగా పాల్గొంటావు, ఒక్కసారి ఇను ఇను ముచ్చటిను, కథ కాదు అది, ఇది ముచ్చటిను అని చెప్పి నన్ను బాగా మోటివేట్ చేసిండు. నేను టూ త్రీ మంత్స్ టైం తీసుకొని దాన్ని యూనిట్ అంటే డాక్యుమెంటరీ పిక్చర్ తీయడం జరిగింది. దాని గురించి నేను ఆదిలాబాద్ జిల్లా వాంకడే కూడా పోయి రావడం, ఆ ఊరికి సొంత ఊరికి, బాపూజీ గారి సొంత ఊరికి కూడా పోయి రావడం జరిగింది రెండుసార్లు. అక్కడ ఉన్న విలేజ్ వెదర్ ఏంది, విలేజ్ అట్మాస్ఫియర్ ఎట్లుంటుంది, ఈ ఈయన చెప్తున్న డైరెక్టర్ గారు చెప్తున్న దానికి అది సరిపోతుందా సరిపోతుందా అని కూడా నేను కొంచెం క్రాస్ వెరిఫికేషన్ చేసుకొని దానికి పూనుకోవడం జరిగింది. దాని తర్వాత సెంట్రల్ లైబ్రరీలో బాపూజీ గారి గురించి కొన్ని ఫొటోస్ అటువంటి కలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈటీవీ వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని రికార్డ్స్ తీసుకోవడం జరిగింది. అట్లా ఆ పిక్చర్ని మేము ఫస్ట్ ఆ డాక్యుమెంటరీని వన్ అవర్ వన్ అవర్ తయారు చేసినాము. అయితే వన్ అవర్కి డాక్యుమెంటరీ పిక్చర్ పర్మిట్ చేయరట. సో దానికి ట్వంటీ ఎయిట్ మినిట్స్కి షార్ట్ షార్ట్ చేసుకొని దాన్ని మేము ఏమంటారు దాన్ని ఫిలిం ఇండస్ట్రీకి వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని మేము అవార్డ్స్కి అప్లై చేయడం జరిగింది. అంటే సోషల్ యాక్టివిటీస్కి సంబంధించిన ఫిలిమ్స్ అన్నీ, అంటే ఈ ఇంత పెద్ద వ్యక్తి యొక్క జీవిత చరిత్ర గురించి మనం ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పది మంది సహ సలహాలు సలహాలు తీసుకోవాలని చెప్పి మేము కొంతమంది నేషనల్ లెవెల్లో ఉన్న అటువంటి ఏమంటారు ఉద్యమకారులు వాళ్ళతోటి మేము సలహాలు తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఈ పిక్చర్ బాగుందని చెప్పి కొంతమంది, నేను ఫస్ట్ దాన్ని ఇంటర్ ఏమంటారు ట్రైలర్ రిలీజ్ చేసింది మన రవీంద్ర భారతిలో మామిడి హరికృష్ణ గారి నేతృత్వంలో ఫస్ట్ ట్రైలర్ రిలీజ్ చేసినాము. తర్వాత ప్రసాద్ ల్యాబ్స్లో మన అన్నగారు కూడా వచ్చారు, పోతే ఎల్రమణ గారు, వకుళాభరణం వకుళాభరణం గారిది చేతుల మీదుగా ఫుల్ ఫుల్ పిక్చర్ మేము రిలీజ్ చేయడం జరిగింది. సో వాళ్ళ వాళ్ళ యొక్క సూచనల మేరకు మేము ఏం చేసినామంటే దీన్ని ఈ అవార్డు కొన్ని కొన్ని ఉన్నాయి, అవార్డు ఇంటర్నేషనల్ అవార్డ్స్ గురించి అప్లై చేయమని చెప్పి వారు సలహా చెప్పారు హరికృష్ణ గారు మరియు వకుళాభరణం గారు. చెప్తే మేము ఆన్లైన్లో మా మా నా కొడుకు అమెరికాలో ఉంటాడు, సో అతని వాని ద్వారా మేము ఇంటర్నేషనల్ లెవెల్లో వీటిని సబ్మిట్ చేయడం జరిగింది. సో సబ్మిట్ చేసి మాకు ఒక ఎయిట్ మంత్స్ లోపల మాకు పన్నెండు అవార్డ్స్ వచ్చినాయి, ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చినాయి.